77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలము బుచ్చంపేట జిల్లాఉన్నత పాఠశాల నందు ఈ రోజు సుమారుగా 1,80,000 రూపాయలతో నూతనంగా నిర్మించబడిన కళావేదిక ప్రారంభోత్సవం. దీనిలో భాగంగా 10వ తరగతి వీడ్కోలు సభ మరియు సరస్వతి దేవి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమము మరియు అదేవిధంగా 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష సామాగ్రి పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమమునకు ముఖ్యఅతిథిగా అనకాపల్లి విద్యాశాఖ అధికారి రవిబాబు పాల్గొని పిల్లలు ఉద్దేశించి వారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే రమణ మరియు చంటి పిల్లలు ఉద్దేశించి గురువుల పట్ల, సమాజం పట్ల బాధ్యతగా ఉండాలని సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మరియు సర్పంచ్, ఎంపీటీసీ, కళావేదిక నిర్మించిన దాతలు అనిమరెడ్డి రమణ, వార్డ్ సెక్రటరీ సబ్బవరపు చంటి, నవతరం పోలీస్, సరస్వతి దేవి విగ్రహ దాత మాకిరెడ్డి నరసింహమూర్తి మాస్టర్ మరియు పరీక్షా సామాగ్రి దాత కర్రీ రామునాయుడు వెల్డర్, స్కూల్ స్థల దాతలు పాటూరి రాజు నాయుడు మరియు పాటూరి పోతురాజు నాయుడు మరియు స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు శేఖర్ మాస్టర్, స్కూలు యాజమాన్యం మరియు విద్యార్థి విద్యార్థినులు, గ్రామ యువకులు, ప్రజలు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గ్రామ పెద్దలైన సర్పంచ్ గారు, అదేవిధంగా ఎంపీటీసీ మేడం గారు, ఎస్ఎంసీ చైర్మన్ శ్రీమతి చిప్పపల్లి గంగతల్లి గారు, అదేవిధంగా మన డిసిఈబి సెక్రటరీ శ్రీ
ఈరోజు ఈ మౌలిక సదుపాయాలన్నీ చూస్తుంటే, రకరకాల సదుపాయాలు చూస్తుంటే ఎంత చక్కగా చదువుకోవచ్చు అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకి నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, దాన్ని ఎంత బాగా అందిపుచ్చుకుంటాం అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. మీ తల్లిదండ్రులకు ఒక మాట చెప్పండి, ముఖ్యంగా 10th class పిల్లలు, తల్లిదండ్రులకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, 5 సంవత్సరాలు నాకు చదువు అని ఒక పగరీలో నన్ను వదిలిపెట్టండి అని చెప్పండి. ఈరోజే చెప్పి మీరు వాళ్ళకి ఇంకో మాట కూడా చెప్పండి, ఇంకో భరోసా కూడా ఇవ్వండి. ఈ 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు ఇంటర్ పూర్తి చేస్తా, 3 సంవత్సరాలు డిగ్రీ పూర్తి చేస్తా, 6th ఇయర్లో గ్రూప్స్ రాస్తా, గ్రూప్ 1 వస్తే ఒక జిల్లానే శాసిస్తా, గ్రూప్ 2 వస్తే మండలాన్ని శాసిస్తా అని చెప్పండి మీరు మీ తల్లిదండ్రులు. 5 సంవత్సరాలు ఐదే 5 సంవత్సరాలు నన్ను విడిచిపెట్టండి అమ్మా నాన్న. మీరు ఏ కష్టం పడతారో తెలియదు, ఏ నష్టం పడతారో తెలియదు, ఏ ఇబ్బంది పడతారో తెలియదు. నాకు ఐదే 5 సంవత్సరాలు టైం ఇవ్వండి. ఇంటర్ 2 ఇయర్స్, డిగ్రీ 3 ఇయర్స్ అంతే. ఆరో సంవత్సరంలో మీ ఇంటికి నేను ఏదో ఆఫీస్ వేస్తా, నేను శాసిస్తా అని చెప్పండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు స్టేజ్ నిర్మాణానికి నా వంతుగా నేను ఆర్థిక సహాయం చేశాను. కానీ ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయులకి, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా, ఈ స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు అందరూ కూడా thanks చెప్తున్నాను. ఎందుకంటే కన్న తల్లి రుణం తీర్చుకునే అవకాశం కొడుకు రావడం అదృష్టం. అది నేను నా తల్లిదండ్రులు చూపిస్తాను ఆల్రెడీ. కన్న ఊరికే రుణం తీర్చుకునే అదృష్టం నాకు రావడం అదృష్టం. అది నా ఊరికి చూపిస్తాను ఆల్రెడీ. నేను చదువుకున్న స్కూల్కి రుణం తీర్చుకునే అవకాశం నాకు ఈ రోజు వచ్చింది. అది కూడా తీర్చేసుకున్నాను ఈ రోజుతో. నాకు ఈ విషయంలో ఎటువంటి కొరత లేదు. భగవంతుడు రేపు రేపు తీసుకుపోయినా సరే నాకు ఎటువంటి
77 టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.